ఎన్డీఏ సమావేశంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు అధ్యక్ష, శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే ఎవరినైనా తన మన అనే లేదు, ఎవరిని ఉపేక్షించేది లేదని చాలా స్పష్టంగా ప్రకటించారు అధ్యక్ష. మరి ఆయన అంత నిష్కర్షగా శాంతి భద్రతల విషయంలో వ్యవహరిస్తే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,686 హత్యలు జరిగాయి అధ్యక్ష. ఇది దేశంలోనే రికార్డు అధ్యక్ష. ఏ రాష్ట్రంలోనూ ఇంత పెద్ద ఎత్తున మనుషులను చంపుకున్న సందర్భం లేదధ్యక్ష. ఇందులో బీసీలే దాదాపు 300 మంది దారుణంగా హత్యలకు గురయ్యారు అధ్యక్ష. దళితులు 192 మంది, గిరిజనులు 58 మంది, మైనార్టీలు 11 మంది, టీడీపీ కార్యకర్తలను 79 మందిని అతి కిరాతకంగా వైసీపీ గుండాలు నరి రోడ్ల మీద, అట్లాగే నువ్వు చంద్రయ్య లాంటి వాళ్ళనైతే నువ్వు తెలుగుదేశం పార్టీని వీడు అని అంతా కూడా లేదు, నేను జై తెలుగుదేశం అని ప్రాణాలు అర్పించిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ సొంతం అధ్యక్ష. అట్లాంటి కార్యకర్తలు ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. టీడీపీ వాళ్ళపైనే 2,500 మంది పైన అక్రమ కేసులు, జనసేన అయితే 2,014 మంది, బీజేపీ వాళ్ళపైన అయితే 69 మంది పైన గడిచిన 5 సంవత్సరాల్లో అక్రమంగా కేసులు బనాయించి చాలా మందిని, మాజీ మంత్రులని, చివరికి చంద్రబాబు నాయుడు గారితో సహా ముఖ్యమైన నాయకులందరినీ కూడా అక్రమ కేసుల్లో ఇరికించి జైళ్లకు పంపించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారి పైనే 12 కేసులు నమోదయ్యాయి అధ్యక్ష. అలాగే లోకేష్ బాబు గారి పైన కూడా పాదయాత్ర సందర్భంలో కానీ లేకపోతే వివిధ సందర్భాల్లో 21 కేసులు అక్రమంగా నమోదు చేయించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధ్యక్ష. అంటే ప్రత్యర్థులను భయపెట్టాలా, ప్రతిపక్ష పార్టీ కార్యక్రమాలు లేకుండా చేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో అనేక దురాగతాలను నిరాటంకంగా సాగించిన దుష్ట చరిత్ర జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అధ్యక్ష. అట్లాంటి పరిపాలనను చూసే అన్ని వర్గాల ప్రజలు ఏకపక్షంగా తీర్పు చెప్పారు ఎన్డీఏ. అందుకనే 164 స్థానాల్లో ఎన్డీఏ 3 పార్టీలు ఈరోజు విజయం సాధించి ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి రావడం జరిగింది అధ్యక్ష.